Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అష్టాదశ శక్తి పీఠాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శక్తిపీఠాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, సతీదేవి ఏ అవయవ భాగం ఏ ప్రదేశంలో పడింది, అక్కడి విశిష్టతలేంటి వంటి వివరాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే శ్రీకాంత్ శర్మ గారు,
నమస్కారం తల్లి, నమో నమః.
కార్యక్రమానికి స్వాగతం అండి. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మకు సంబంధించి అష్టాదశ శక్తిపీఠాల పురాణాలు కావచ్చు, వాటి వెనుకున్నటువంటి ప్రాశస్త్యాలు కావచ్చు తెలుసుకోవడం మీ ద్వారా చాలా సంతోషంగా అనిపిస్తోంది. అయితే శ్లోకంతో ఏమన్నా ప్రారంభిద్దామండి?
లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండీ క్రౌంచపట్టనే అలంపురే జోగులాంబా శ్రీశైలే భ్రమరాంబికా కొల్హాపురే మహాలక్ష్మీ మాహుర్యే ఏకవీరికా ఉజ్జయిన్యాం మహంకాళీ పీఠికాయాం పురుహూతికా ఓఢ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటికే హరిక్షేత్రే కామరూపా ప్రయాగే మాధవేశ్వరీ జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరికా వారణస్యాం విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి అష్టాదశ సుపీఠాని యోగినామపి దుర్లభం సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం.
అద్భుతం.
అష్టాదశ శక్తిపీఠాల గురించి మాట్లాడుకోబోతూ ఇంకేదో స్తోత్రం ఎందుకు చెప్పుకుంటామమ్మా?
అవును,
అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును, ఈ స్తోత్రమును నిత్యము పారాయణం చేయడం వలన సకల దారిద్ర్యములు తొలగిపోతాయి. సాయంకాలము పఠించడం వలన ఐశ్వర్యము అభివృద్ధి చెందుతుంది. నిత్యము పారాయణం చేయడం వలన రోగాలు దరికి చేరవు అని మనకు ఫలశ్రుతి చెప్తుంది. అంత విశిష్టమైనటువంటి శక్తిపీఠ స్తోత్రము. పద్దెనిమిది శక్తిపీఠాలు, ఏ ఏ శక్తిపీఠములో ఏ అమ్మవారు కొలువై ఉందో చెప్పేటువంటి స్తోత్రం ఇది.
చాలా సంతోషం అండి. మొట్టమొదటిగా లంకాయాం శాంకరీదేవి అమ్మ గురించి తెలుసుకోవాలి అనేటువంటి మొట్టమొదటిగా శ్రీలంకతోనే మనం మొదలు పెడదాము. సతీదేవి అవయవ భాగాలు పడ్డటువంటి ప్రదేశాలే శక్తిపీఠాలుగా చెప్తారు కదండి. ఇక్కడ శ్రీలంకలో అమ్మవారి ఏ అవయవ భాగం పడింది, ఎందుకు ఈ ప్రాంతానికి అంత విశిష్టత?
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ముందుగా మన Hindu Dharmam ప్రేక్షకులకందరికీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు మీకు, మన యాజమాన్యానికి, మన ప్రేక్షకులకు తెలియజేసుకుంటూ లంకాయాం శాంకరీదేవి అంటూ ప్రారంభమవుతుంది. అష్టాదశ శక్తిపీఠాలలో మొట్టమొదటి శక్తిపీఠంగా లంకలో ఉన్నటువంటి శాంకరీదేవి గురించి చెప్తారు. అయితే ఈ శక్తిపీఠాలన్నీ కూడా ఏ విధంగా ప్రాచుర్యంలోకి వచ్చాయనేటువంటి విషయంలోకి మొట్టమొదటి మనం వెళ్ళాలి. సతీదేవి చిదగ్నికుండ సంభూత అనేటువంటి నామంతో మనం అమ్మవారిని పూజిస్తాంగా. చిత్ అగ్ని కుండ సంభూత, ఆమె దేహమును యోగాగ్నిలో చాలించినటువంటిది. ఈ కథ మనకందరికీ తెలుసు. సతీదేవి యొక్క శరీర భాగములు పడినటువంటి ప్రాంతములను శక్తిపీఠములుగా మనము కొలుచుకుంటూ ఉన్నాం. అందులో లంకలో శాంకరీదేవిగా శక్తిపీఠంగా వెలసిల్లినటువంటిది. ఇక్కడ ఏ అవయవము అమ్మవారి యొక్క భాగము అక్కడ పడింది అంటే, అసలు వాస్తవానికి ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈ పద్దెనిమిది శక్తిపీఠాలకు సంబంధించినటువంటి ఈ చరిత్రలో ఫలానా క్షేత్రంలో ఫలానా అవయవము పడింది అనేటువంటి దానికి సరైనటువంటి ఆధారాలు కానీ ఎక్కడ మనకు కనిపించట్లేదు. కానీ మనము చెప్పుకుంటున్నాం. అయితే ఆ విధంగా చెప్పుకుంటే కనుక ఇక్కడ అమ్మవారి యొక్క హృదయ భాగము ఇక్కడ పడింది అని కొంతమంది చెప్తారు. అదేవిధంగా కాలి యొక్క గజ్జెలు పడినట్టుగా, అమ్మవారి తొడ భాగం పడినట్టుగా రకరకాలుగా చెప్తూ ఉంటారు. సరే, ఏదైనప్పటికీ కూడా అమ్మవారి యొక్క ఒక శరీర అవయవం భాగము ఈ లంకలో పడింది అనేటువంటిదిగా మనకు తెలుస్తుంది. ఈ లంకలో శాంకరీదేవిగా అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తూ ఉంది. అయితే ఏ లంక అది? ఇప్పుడు మనం అనుకుంటున్నట్టుగా భారతదేశం కింద ఉన్నటువంటి శ్రీలంకనేనా అంటే, ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ శ్రీలంకనే ఆ లంక అనుకుంటూ ఉన్నారు. వాటి ఆధారాలు కూడా అలా అలా చూపిస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి ఆధ్యాత్మిక పండితులందరూ చెప్పేటువంటిది ఏంటంటే, ఈ ఏదైతే మనము ఆధ్యాత్మిక పరంగా పురాణాలలో చెప్పుకుంటున్నటువంటి లంక ఏదైతే ఉందో అది ఇప్పుడు చెప్పుకునేటువంటి లంక కాదు. ఆ లంక ఎప్పుడో సముద్రములో మునిగిపోయింది అని చెప్తారు. కాలక్రమేణా భూమి ఉపరితల భాగం పైకి వస్తుంది కదా, అలా వచ్చినటువంటి భాగమే ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి భాగము అని అంటారనమాట. అయితే ఇక్కడ అమ్మవారి శాంకరీదేవి అనేటువంటి పేరుతో కొలువై ఉంటుంది. వాస్తవానికి అమ్మవారిని ఉపాసించేటువంటి వారు శాంకరి అనేటువంటి పేరుకు అర్థం ఏం చెప్తారనంటే, వనము లేదా జలము అని అర్థంగా చెప్తారు. ఎక్కడైతే వనము జలములతో కూడి ఉందో అక్కడ శాంకరీదేవి కొలువై ఉంది అని చెప్తారనమాట. దీనికి సంబంధించినటువంటి ఒక కథ మనకు పురాణ ఐతిహ్యం ఒకటి మనకు కనబడుతుందమ్మా. ఎందుకు శాంకరీదేవి ఇక్కడ ఉంది అనేటువంటి విషయంలోకి వెళ్తే, శాంకరీదేవికి సంబంధించినటువంటి స్తోత్రంలోనే మనకు ఈ కథ అంతా కూడా సూక్ష్మంగా కనబడుతూ ఉంటుంది. రావణస్తుతి సంతుష్ట కృత లంకాధివాసిని సీతాహరణ దోషేణ త్యక్త లంకా మహేశ్వరి సజ్జనస్తుతి సంతుష్ట కదంబ వనవాసిని లంకాయాం శాంకరీదేవి రక్షేత్ ధర్మపరాయణ. ఈ శ్లోకంతో అమ్మవారిని ప్రార్థన చేస్తాం మనం. ఇప్పుడు నవరాత్రుల్లో కూడా ఈ శ్లోకంతో అమ్మవారిని నిత్యము ప్రార్థన చేసుకోవచ్చు శాంకరీదేవిని. ఈ శ్లోకంలోనే మనకు ఈ స్థల పురాణము లేదా పురాణ ఐతిహ్యం అంతా కూడా ఇందులోనే కనబడుతుంది. ఎలా అంటే, ఒకానొక సందర్భంలో లంక అధిపతి ఎవరు? రావణాసురుడు. ఈ రావణాసురుడు పరమశివభక్తుడు. ఓ సందర్భంలో డైరెక్ట్గా కైలాసానికి వెళ్ళి శివుణ్ణి ఉపచారం చేస్తూ ఉన్నాడు. ఇలాంటి సందర్భంలో శివుని పక్కనే ఉన్నటువంటిది సతీదేవి. అమ్మవారిని చూశాడు. అమ్మవారు సర్వమంగళాదేవి. ఆవిడ ఆవిడ చూసిన ఎవరు చూసినా కానీ అమ్మవారు యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అని చెప్పుకుంటాం మనం. సకల చరాచర సృష్టిలో ఉన్నటువంటి జీవాలకందరికీ కూడా ఆ బ్రహ్మ కీటజనని వర్ణాశ్రమ విధాయిని అని మనం లలిత సహస్రనామాల్లో ఎలా చెప్పుకుంటామో అలా ఈ చరాచర సృష్టిలో ఉన్నటువంటి జీవాలకన్నిటికీ కూడా ఆమె మాతృరూపిణి. మాతృరూపంగా ఆమెను చూడాలి. రావణాసురుడు శివభక్తుడు, శివారాధన చేయడానికి వెళ్ళినటువంటి వాడు అమ్మవారిని చూసి అమ్మవారి యొక్క అందాన్ని మోహించాడు. అమ్మవారి యొక్క అందానికి ముగ్ధుడైపోయాడు. ముందే స్త్రీలోలుడు కదా, కనుక అమ్మవారిని కైలాసం నుంచి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడు అనమాట. తర్వాత రావణాసురుని యొక్క గర్వభంగము అవుతుంది. రావణాసురుడు మొరబెట్టుకుంటాడు. తల్లి కదా, అపచారం చేసిన వెంటనే అనుగ్రహిస్తుంది. ఒకవేళ పొరపాటు అయింది తల్లి అంటే వెంటనే అనుగ్రహిస్తుంది. తల్లి కదమ్మా, తల్లి మనసు ఎంత కరిగిపోతుంది కదా. తప్పు అయిపోయింది అన్న తర్వాత శివుడి ఉపచారము చేయబోయి అపచారం చేశాడు.
అమ్మవారి ఆగ్రహానికి గురి కాబోయి అమ్మవారి యొక్క పాదాలు పట్టుకొని శివుడిని అమ్మవారిని వేడుకుంటే కనుక మళ్ళీ అనుగ్రహించింది. ఈ సందర్భంలో ఏదైనా వరం కోరుకోమని కూడా చెప్పింది. అంతటి కరుణామయులు దేవతలు. నువ్వు పొరపాటు చేశావు తల్లి, నాది పొరపాటు అయిపోయిందని పాదాలు పట్టుకున్నావు అనుకో, సరేరా నువ్వు కాకపోతే మనుషులు కాకపోతే ఎవడు చేస్తాడరా పొరపాటు, సరే నీ పొరపాటును క్షమిస్తున్నాను అని మాత్రమే అనకుండా ఇంత అంత కరుణ చూపించేటువంటి ఆ తల్లి నాయనా ఏదైనా వరం కోరుకో అని అంటుందట. అలా రావణాసురుని కూడా అడిగిందనమాట. రావణాసురుడు ఏమన్నాడు, అమ్మ నువ్వు నువ్వు లంకాపట్టణంలో కొలువై ఉండాలి అని కోరుకున్నాడు. వరము మరి అడిగినప్పుడు వరాన్ని ఇవ్వాలి కదా. అయితే శాంకరీదేవి అన్నటువంటిది ఏంటంటే, ఇప్పటికే నువ్వెన్నో దుర్మార్గాలు చేస్తూ ఉన్నావు, నువ్వు చేసేటువంటి దుర్మార్గాల కారణంగా నీ లంక నీళ్ళల్లోకి జారిపోతూ ఉంది, లంకాద్వీపం. ఇప్పుడు నేను వచ్చాననుకో, నీ మాట మేరకు లంకలో కొలువై ఉన్నాననుకో, నువ్వు ఎలాంటి దుర్మార్గాల జోలికి వెళ్ళకపోతే నేను అక్కడ ఉంటాను. నువ్వేదైనా దుర్మార్గానికి పాల్పడితే గనక నేను లంకను వదిలేసి వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతే నీ లంకా నగరం కూడా సర్వనాశనం అయిపోతుంది అన్నదట. దానికి రావణాసురుడు సరే అన్నాడు. సరే ముందు అయితే ఒప్పుకుందాం, తర్వాత ఏమైతే చూద్దాం అనుకున్నాడో ఏంటో. అలా రావణాసురుని యొక్క కోరిక మేరకు లంకలో శాంకరీదేవి ఆ విధంగా కొలువై ఉంది అని చెప్తారు. తర్వాత తర్వాత కాలంలో రావణాసురుడు సీతమ్మ వారిని అపహరణ చేయడం, శాంకరీదేవి కోపోద్రిక్తురాలయ్యి ముందే చెప్పిందిగా ఎలాంటి అపరాధం చేయకూడదని, సాక్షాత్తు నా అంశ అయినటువంటి సీతమ్మ వారిని తీసుకొని వచ్చి లంకలో అశోకవనంలో పెట్టావు, ఇంతటి దుర్మార్గము ఎవడరా చేసేది, కనుక నేనున్నటువంటి చోట ఇలాంటి దుర్మార్గాలు నేను సహించలేను కనుక నేను చెప్పిన ప్రకారం నేను వెళ్ళిపోతున్నాను అని వెళ్ళిపోయిందట. అలా శాంకరీదేవి వెళ్ళిపోవడము, వెళ్ళిపోయిన తర్వాత సీతమ్మ వారితో సహా రా రామ్ రాముడు వచ్చి రావణాసురుడిని సంహరించడము, సీతమ్మ వారితో అయోధ్య వెళ్ళిపోవడం, ఇదంతా మనకు తెలిసినటువంటిది. ఆ తర్వాత సజ్జనులైనటువంటి వారంతా కూడా ఆ లంకలో ఉన్నటువంటి వారు మళ్ళీ శాంకరీదేవిని ఉపాసించారట. మళ్ళీ కొలువై ఉండి ఇక్కడ ఉన్నటువంటి వారిని అనుగ్రహించమ్మా అని. అట్లా మళ్ళీ శాంకరీదేవి వాళ్ళను అనుగ్రహించడం కోసం అక్కడ కొలువైనట్టుగా మనకు ఒక పురాణ గాథ ఇది మనకు కనబడుతుంది. ఇప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకంలోనే ఈ కథ అంతా కూడా మనకు కనబడుతుంది. రావణస్థుతి సంతుష్ట, రావణాసురుడు చేసినటువంటి స్తోత్రం వలన సంతుష్టురాలయ్యి కృత లంకాధివాసిని, లంకలో స్థిరంగా ఉన్నటువంటి అమ్మవారు సీతాహరణ దోషేణ, సీతమ్మ వారిని అపహరించినటువంటి దోషం ఏదైతే ఉందో ఆ దోష కారణంగా త్యక్త లంక మహేశ్వరి, లంకను ఆ మహేశ్వరి అయినటువంటి ఆ శాంకరీదేవి త్యక్త వదిలివేసింది.
సజ్జనస్తుతి సంతుష్ట, సజ్జనులైనటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ స్తోత్రం చేయడం చేయగా వాళ్ళందరి స్తోత్రములకు సంతుష్టురాలయ్యి కదంబ వనవాసిని కదంబ వనవాసిని అయ్యి అక్కడ స్థిరవాసిని అయ్యింది. లంకాయాం శాంకరీదేవి, లంకలో ఉన్నటువంటి శాంకరీదేవి ధర్మపరాయణి అయినటువంటి ఆ శాంకరీదేవి మమ్మల్ని ధర్మ మార్గంలో ఉంచేట్లుగా అనుగ్రహించుగాక అని స్తోత్రం చేస్తారనమాట. ఇదిగో ఈ శ్లోకంలోని ఇంత కథ అంతా కూడా దాగిందనమాట.
తప్పకుండా అండి. మరైతే శాంకరీదేవిగా వచ్చినటువంటి అమ్మ ఇప్పుడు ఉన్నారా అండి అక్కడ?
వాస్తవానికి ఇప్పుడు ఏదైతే మనము లంక అని చెప్పుకుంటున్నామో ఈ లంకలో అలనాటికి సంబంధించినటువంటి ఆ నామరూపాలు ఏవి కూడా మనకి ఇప్పుడు దర్శనం ఇవ్వవమ్మా. ఇక్కడ అమ్మవారిని శ్రీ సతి శాంకరీదేవి త్రింకోమలి పురస్థిత ఉత్తమాంగ ప్రభాగౌరి భక్తకామ ఫలప్రద అనేటువంటి ఈ స్తోత్రంతో శాంకరీదేవిని కొలుసుకుంటారు. ఈ శాంకరీదేవి ఇప్పుడు సింహళ దేశంలో, లంక అంటే సింహళ దేశం అన్నమాట. ఈ సింహళ దేశంలో త్రింకోమలి అనేటువంటి ఒక నగరంలో ఉన్నట్టుగా చెప్పుకుంటారు ఇప్పుడు ఆధునికులైనటువంటి వారు. కానీ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వారు ఎవరూ కూడా అక్కడ నివాసం లేకపోవడం కారణం చేత అక్కడ క్రైస్తవము, బౌద్ధము బౌద్ధము పోర్చుగీసు వారి యొక్క దాడుల కారణంగా ఏ ఆలయం గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నామో ఆ ఆలయానికి సంబంధించిన నామరూపాలు ఏమీ కూడా మనకి ఇప్పుడు కనబడవమ్మా. ఏదో ఒక ఆలయము మాత్రము అధునాతనంగా ఒక ఆలయము శాంకరీదేవికి ప్రతిరూపంగా ఒకటి చెప్పుకుంటారు. ఆ శక్తిపీఠానికి సంబంధించినటువంటి ఒక స్తంభం మాత్రం ఇప్పటికీ మనకు అక్కడ దర్శనమిస్తుంది. కానీ శాంకరీదేవి శక్తిపీఠంగా చెప్పుకునేటువంటి ఆనవాలు మాత్రం మనకు కనపడవు.
అద్భుతం అండి. శ్రీలంక గురించి, శాంకరి అమ్మవారి గురించి చాలా చక్కగా వివరించారు. అయితే తదుపరి శక్తిపీఠంలోకి మనం వెళితే కాంచీపురంలో కామాక్షిగా చెప్తారండి. ఎలా రెండవ పీఠంగా అమ్మ ఎలా కాంచీపురంలో వెలసారు, అక్కడ ఉండేటువంటి అవయవ భాగం ఏంటి ఒక్కసారి తెలియజేయండి.
కంచీ క్షేత్రం గురించి తలుచుకుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది.
అవును
కంచి కామాక్షి జగదంబ అందరిని చల్లగా చూసేటువంటి తల్లి. ఒక ఎపిసోడ్ కూడా సరిపోదు అమ్మ గురించి మాట్లాడడానికి.
అవును.
మనకున్నటువంటి సమయాభావం వలన సంక్షిప్తంగా చెప్పుకున్నప్పటికీ కూడా కాంచీపురాశ్రితే దేవి కామాక్షి సర్వమంగళ చింతా తన్మాత్ర సంతుష్ట చింతితార్థ ఫలప్రదా శివే నేత్రే నిమీల్యైవ ధృతా కాత్యాయనీ వపుః గంగాప్లావ సముద్విగ్న సైకతం లింగమాశ్రిత భక్తానాం ఇష్టదా నిత్యం కామాక్షి కాంచికాపురే ఏకామ్రనాథ గృహిణి శుభం కుర్యాన్ మహేశ్వరీ.
ఇప్పుడు చెప్పినటువంటి ఈ శ్లోకములతో కంచి కామాక్షి అమ్మవారిని ప్రార్థన చేసుకోవాలి. ఇక కంచి అష్టాదశ శక్తిపీఠాలలో రెండవ శక్తిపీఠంగా భాసిల్లుతున్నటువంటిది. కంచిలో కొలువై ఉన్నటువంటి అమ్మవారు కామాక్షి అమ్మవారు. ఇక్కడ అమ్మవారి యొక్క నాభి భాగము పడినట్టుగా, కొంతమంది అమ్మవారి యొక్క వీపు భాగం పడినట్టుగా కూడా చెప్తూ ఉంటారన్నమాట. అయితే ఏది చెప్పుకున్నా కానీ మొత్తానికి అది శక్తిపీఠము. మనకు ఆధ్యాత్మికవేత్తలు చెప్పేటువంటి విషయం ఏంటంటే, మనకున్నటువంటి పద్దెనిమిది శక్తిపీఠాలు మాత్రమే కాకుండా పూర్తిగా సుమారు ఒక అరవై నాలుగు వేల శక్తిపీఠాలు ఉన్నట్లుగా చెప్తారు. అరవై నాలుగు వేల శక్తిపీఠాలు మనం చూడలేం కదా. అందులో ప్రధానంగా మూడు శక్తిపీఠాలు చూస్తే ధన్యమవుతుంది మానవ జన్మ అని చెప్తారు. ఏంటా మూడు పీఠాలు అని అంటే, పంజాబ్లో ఉన్నటువంటి జలంధర పీఠం అమ్మవారు, తర్వాత ఓడ్యాన పీఠము, ఆ తర్వాత కాంచీపీఠం. ఈ మూడింటిలో కాంచీపీఠం ఒక్కటైనా చూస్తే చాలు, ఇంకా జన్మధన్యమే అని చెప్తారనమాట. అంతటి విశిష్టమైనటువంటి శక్తిపీఠము కంచీపీఠం. ఇక కంచీపీఠం యొక్క స్థల పురాణం, అసలు కంచిలో అమ్మవారు ఏ విధంగా కొలువై ఉంది అనేటువంటి విషయం మాత్రం చెప్పుకొని తీరవలసిందే. ఇప్పుడు చెప్పాంగా ఒక శ్లోకము, శివనేత్రే నిమీల్యైవ ధృత కాత్యాయనీ వపుః గంగాప్లావ సముద్విగ్న సైకతలింగమాశ్రిత భక్తానాం ఇష్టదా నిత్యం కామాక్షి కాంచికాపురే ఏకాంబరనాథ గృహిణి శుభం కుర్యాన్ మహేశ్వరి. ఈ శ్లోకంలోనే అమ్మవారి యొక్క ఈ కంచి స్థల పురాణం అంతా కూడా మనకు అవగతమవుతూ ఉంది. కంచి కామాక్షి అంటున్నాంగా, కథలన్నీ కంచికి వెళ్తాయి అని అంటారు పెద్దవాళ్ళు. చిట్ట చివరికి మానవుని యొక్క ఈ ఏవైతే ఈ ధర్మార్థ కామ మోక్షములనేటువంటి చతుర్ చతుర్విధ ఫల పురుషార్థాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా అధిగమించి అమ్మవారి పాదాలకు చేరుకోవాలి అని చెప్తారనమాట. అయితే కామాక్షి అన్నంగా అక్షి అంటే కన్ను, క అంటే సరస్వతి శక్తి, మా అంటే లక్ష్మీ శక్తి. సరస్వతి లక్ష్ములను కన్ను నేత్రములుగా, ఆ శక్తులను నేత్రముగా కలిగినటువంటిది కామాక్షి అని చెప్తారనమాట. అంటే ఇక్కడ కామాక్షి అమ్మవారిని దర్శించుకుని ఉపాసన చేసి ఒక్క నమస్కారం పెట్టి అమ్మవారిని ధర్మబద్ధమైనటువంటి ఒక్క కోరిక కోరుకుంటే కనుక ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం ఒక్కసారి కలుగుతుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతుల అనుగ్రహం అపారంగా కంచిలో కలుగుతుందన్నమాట. ఈ కామాక్షి అమ్మవారు కంచిలో అంటే తమిళనాడు రాష్ట్రంలో చెన్నైకి సుమారు ఒక డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి క్షేత్రం కంచి కామాక్షి క్షేత్రం. ఇక్కడ అమ్మవారు పాశాంకుశములను ధరించి ఒక చెరుకు గడను చేతిలో పెట్టుకొని భుజము పైన చిలుకతో అభయహస్తముతో పద్మాసనంలో కూర్చొని భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. చెప్తుంటేనే అమ్మవారు వచ్చి అమ్మవారు సాక్షాత్కరిస్తున్నట్టుగా మనకు అనిపిస్తూనే ఉంటుంది. అమ్మవారిని చూసినంతసేపు కూడా మనకు తనివి తీరదు, అంత అందంగా అమ్మవారు ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. అయితే కంచి శక్తిపీఠములలో ఒకటి మాత్రమే కాకుండా సప్త మోక్షపురములలో కూడా ఒక మోక్షపురంగా కంచిని చెప్తారనమాట. అసలు వాస్తవానికి కంచికి ఉన్నటువంటి ప్రాధాన్యత మిగతా శక్తిపీఠాలకు లేదు అని అంటే పొరపాటు అవుతుందేమో కానీ లేదు అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కంచి క్షేత్రం అంత గొప్ప క్షేత్రం. ఎందుకంటే అరవై నాలుగు వేల శక్తిపీఠములుగా చెప్పుకునేటువంటి వాటిల్లో ప్రధానంగా మూడు పీఠములు, ఆ ప్రధానంగా మూడు పీఠములు చూడలేకపోయినా ఒక్క కంచి పీఠం చూసినా కానీ జన్మధన్యమవుతుందని చెప్పారే. అలా అంతటి స్థాయి, అంతటి విశిష్టత కంచి పీఠానికి రావడానికి కారణం ఏంటంటే కంచి అనేటువంటిది నాభిస్థానంగా చెప్తారు. భారతదేశమును ఒక శరీర నిర్మాణంగా మనము పోల్చుకుంటే కనుక కంచి నాభిస్థానము. కంచి నాభిస్థానం అని అంటే ఆ అమ్మవారు తల్లి. తల్లికి బిడ్డలకు ఏ విధమైనటువంటి సంబంధం ఉంటుంది? పేగుబంధం ఉంటుంది. ఈ పేగుబంధము తల్లికి బిడ్డకి ఏ విధంగా ఉంటుంది? అమ్మవారి యొక్క నా తల్లి యొక్క నాభి నుంచే కదా పిల్లవాడు ఆ పేగుల నుంచి ఆహారాన్ని స్వీకరించేటువంటిది. కనుక తల్లికి బిడ్డకు ఉండేటువంటి సంబంధంగా అలా పిల్లలందరినీ కూడా, జనాలందరినీ కూడా తన పిల్లలుగా భాషించేటువంటి తల్లి ఆ కంచి కామాక్షిగా చెప్పుకుంటారనమాట. అయితే మరొక విచిత్రమైనటువంటి విషయం ఉంటుందన్నమాట. మొత్తము పద్దెనిమిది పీఠాలు అన్నాంగా, ఇందులో ఒకటి భారతదేశానికి వెలుపలగా ఉన్నటువంటి క్షేత్రం లంకలో ఉంది అని అన్నాం. మరొకటి కాశ్మీరంలో ఉంది. మిగతా పదిహేడు పీఠాలలో మిగతా పీఠాలు ఒకటి శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి, తర్వాత దక్షిణ భారతదేశంలో చెప్పుకునేటువంటి గొప్పదైనటువంటి పీఠము ఈ కంచి పీఠము. దక్షిణ భారతదేశంలో కలిగినటువంటి మూడు పీఠాలలో ఇది ఒక అద్భుతమైనటువంటి పీఠంగా మనం చెప్పుకుంటాం. ఇక్కడ ఈ కంచి క్షేత్రాన్ని క్షేత్రపాలకుడుగా పాలించేటువంటి వాడు సాక్షాత్తు అయ్యప్ప స్వామి. ఆ అయ్యప్ప స్వామి అసలు వాస్తవానికి అయ్యప్ప స్వామి ఎలా కూర్చుంటాడమ్మా? రెండు కాళ్ళు ఇలా మోకాళ్ళు పైకి లేపేసి కాళ్లకు ఇలా ఒకటి గుడ్డ కట్టుకుని ఉంటుంది కదా, అలా ఆ అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇక్కడ మాత్రము చేతిలో కొరడా పట్టుకొని ఒక కాలును కింద పెట్టుకొని అయ్యప్ప స్వామి చిన్ముద్రను ప్రదర్శిస్తూ ఉంటాడు. అయితే ఎవరైతే ఇక్కడ వచ్చి అమ్మవారి యొక్క క్షేత్రములో తప్పులు చేస్తారో, పాపం చేస్తారో వారిని ఆ కొరడాతో శిక్షించేటువంటి వాడు క్షేత్రపాలకుడైనటువంటి వాడు అయ్యప్ప స్వామిగా చెప్తారు. ఎక్కడో చేసుకున్నటువంటి తప్పులన్నీ కూడా, ఆ పాపాలన్నీ కూడా ఎక్కడ నిర్మూలించబడతాయి అంటే క్షేత్రంలో నిర్మూలించబడతాయి అంటారు.
క్షేత్రంలోనే మహాపాపం చేస్తే పాపం చేస్తే కనుక వాడికి నిర్మూలనే ఉంటుందంటారు. కనుక క్షేత్రంలో తప్పులు చేసినటువంటి వాడిని సాక్షాత్ అయ్యప్ప స్వామి శిక్షిస్తాడు అని చెప్తారు. అయితే ఇక్కడ కంచి అమ్మవారు ఇక్కడ నెలకొనడానికి ఒక పురాణ ఐతిహ్యం ఉంది. చాలా చిన్నగా చెప్పేస్తాను. కాత్యాయన మహర్షి అనేటువంటి ఒక మహర్షి ఉండేటువంటి వాడు. ఈ మహర్షి హిమాలయాలలో పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రసన్నుడైతే గనక, పరమేశ్వరుడు ప్రసన్నుడైతే సాధారణమైనట్టు జనం ఏం కోరుకుంటారు? స్వామి నాకు అష్టైశ్వర్యాలు ప్రసాదించు, లేదా నీలో ఐక్యం చేసుకోని అంటాడు. కానీ కాత్యాయన మహర్షి స్వామి నాకు అమ్మవారు కూతురుగా రావాలని కోరుకున్నాడు. తథాస్తు అన్నాడు పరమేశ్వరుడు. తథాస్తు అంటే మరి అమ్మవారిని పంపించాలిగా. కాత్యాయన మహర్షి తపస్సు చేసుకుంటూ ఒక చిన్న బాలిక కాత్యాయన మహర్షి ఒళ్ళోకి వచ్చి వాలిందట. ఇది పరమేశ్వరునికి అనుగ్రహమే అని కాత్యాయన మహర్షి ఆమెను పెంచాడు. కాత్యాయన మహర్షి యొక్క కుమార్తె గనక కాత్యాయని అయింది. ఆమెకు వివాహ వయసు వచ్చిన తర్వాత ఆమెకు చెప్పాడనమాట, అమ్మ నువ్వు కంచిలో వెళ్ళి పరమేశ్వరుని గురించి తపస్సు చేసుకో, ఆయననే నీకు భర్తగా రావాలి అని అనుకుంటే, అట్లా కా ఈ అమ్మవారు పరమేశ్వరుని గురించి తపస్సు చేసుకుంటుంది. ఎక్కడ? కంచిలో ఉన్నటువంటి ఒక మామిడి చెట్టు కింద. అది శివస్వరూపమైనటువంటిది. అందుకే అక్కడ ఉన్నటువంటి ఈశ్వరుని ఏకాంబరేశ్వర స్వామి అని అంటారు. ఆ మామిడి చెట్టు కింద కూర్చొని ఒక సైకత లింగాన్ని అమ్మవారు తయారు చేసుకొని పూజించిందట. శివుడు పరీక్షిద్దామని గంగను పంపించాడట. గంగ వచ్చి సైకత లింగాన్ని ధ్వంసం చేయబోతూ ఉంటే అమ్మవారు శక్తి రూపిణిగా ఒక అమ్మవారిని పిలిపించి రక్షించడానికి పిలిపించిందట. అయినప్పటికీ కూడా గంగ యొక్క ఉధృతం తగ్గలేదు. అప్పుడు కంచిలో ఉన్నటువంటి వరదరాజస్వామి విష్ణువు ఆయనను పిలిచిందట. అమ్మవారికి చెప్పాడట, ఎవరూ రక్షించలేరమ్మా, సాక్షాత్తు ఆ శివుడే నిన్ను పరీక్షిస్తున్నాడు, ఆయన్నే పట్టుకో అన్నాడు అన్నాడట. అప్పుడు కామాక్షిదేవి ఆ అమ్మవారు కాత్యాయనిగా ఉంది అప్పటికి శివుణ్ణి గట్టిగా కౌగులించుకుందట. కౌగులించుకుని ప్రార్థన చేస్తే అందులో నుంచి శివుడు ప్రత్యక్షమయ్యి ఆ అమ్మవారిని వివాహం చేసుకున్నట్టుగా మనకు పురాణ ఐతిహ్యం ఉంది. భక్తజనులందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరును ఇక్కడ ఉండి జనులను కాపాడవలసింది అంటే వారి కోరిక మేరకు ఏకాంబరేశ్వర స్వామిగా పరమేశ్వరుడు అక్కడ వచ్చినటువంటి భక్తులందరినీ కూడా తన చల్లని చూపుతో అందరినీ ఆ అమ్మవారు అనుగ్రహించింది కనుక పరమేశ్వరుడు ఆమెకు కామాక్షి అని పేరు పెట్టాడట. ఆ విధంగా కంచిలో కామాక్షి దేవి కొలువై ఉన్నట్టుగా మనకు చెప్తారు. కంచి కామాక్షి అమ్మవారి గురించి చెప్పుకోవాలంటే సుమారు ఒక ఎపిసోడ్ అంతా సరిపోదమ్మా.
సరిపోదు.
అది కామాక్షి అమ్మవారి గురించి ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. దేశంలో ఎక్కడా లేనన్ని క్షేత్రాలు మనకు కంచిలో కనబడతాయి. కంచి గురించి మాట్లాడుకుంటే, కంచి కామాక్షి గురించి మాట్లాడుకుంటే చాలా జన్మ ధన్యమైపోతుంది.
చాలా చాలా సంతోషం అండి. దేవి శరన్నవరాత్రుల సందర్భంగా మొట్టమొదటి ఎపిసోడ్లో మనం చక్కగా శాంకరి అమ్మవారి గురించి, కామాక్షి అమ్మ గురించి తెలుసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తోంది. మరిన్ని శక్తిపీఠాల పురాణ ప్రాశస్త్యాలతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దామండి. చాలా ధన్యవాదాలు.
నమో నమః.
ఇది ఇవాల్టి అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.